ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సిబిఐ విచారణ కోరుతూ అమిత్ షాకి లేఖ రాసిన YCP MP mithun reddy, ఇంతకీ ఏ కేసులో ఏం సిబిఐ ఎంక్వైరీ, దేని గురించి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఏపీలో లిక్కర్ కుంభకోణం గత ప్రభుత్వ హయాంలో జరిగింది చూశారు. దానికి సంబంధించిన దాంట్లో ఇందులో నిందితుడిగా వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డిని రిమాండ్ ఖైదీగా జైలుకు పంపించిన సంగతి మనందరికీ తెలిసింది. ఇటీవల ఆయనకి బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. వచ్చారు. ఇక మళ్ళీ ఐక్యరాజ్య సమితి సమావేశం అది ఇది అని చెప్పేసి న్యూయార్క్ కూడా వెళ్ళబోతున్నాడు. ఇదంతా బాగానే ఉంది కదా. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, సో ఏదైతే ఇటీవల ఆ తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువులో ఒక కర్మాగారం పెట్టారు, కల్తీ మద్యం తయారవుతుందని చెప్పేసి బయటకు వచ్చింది కదా. సో దానికి సంబంధించిన దాంట్లో సిబిఐ ఎంక్వైరీ జరపాలి అని mithun reddy లేఖ రాశారు. ఇప్పుడు అసలు విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ ఈ మదనపల్లిలో జరిగిన దానిపైన, అంటే సారీ తంబళ్ళపల్లిలో జరిగిన దానిపైనే చేయాలా? చేస్తే ఎందుకు చేయాలి, ఏంటి? మరి గత ప్రభుత్వ హయాంలో జరిగిన దానిపైన సిబిఐ ఎంక్వైరీ అడగొచ్చుగా, ఎందుకు అడగట్లా? మరి రాష్ట్ర పోలీసులు ఏదో సిట్ అధికారులు అని చెప్పేసి వాళ్ళ ఇష్టాన్ని రీతిగా ఆధారాలు లేకపోయినా ప్రవేశపెడుతున్నారు అది ఇది అన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడగొచ్చుగా, అడగరు. ఇప్పుడు దీనిపైన మాత్రం సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. ఓకే, అసలు నిజంగా సిబిఐ ఎంక్వైరీ పారదర్శకంగా బ్రహ్మాండంగా జరుగుద్ది, ఇమ్మీడియట్గా అయిపోద్ది అనే నమ్మకం కనుక ఉంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య దేనిపైన ఉంది? అది సిబిఐ కేసేగా. జగన్మోహన్ రెడ్డి గారి క్విడ్ ప్రోకో కేసు ఎక్కడుంది? ఇది సిబిఐ పరిధిలోనేగా. మరి అటువంటిది ఈ సిబిఐ పరిధిలో ఉన్న వాటిని ఇప్పటివరకు అవే తేల్చలా. ఇప్పుడు మరలా దీనికి సంబంధించిన దాంట్లో సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని చెప్పేసి ఆయన కోరుతున్నారు అంటే దీని వెనకాల ఉన్న అంతరార్థం ఏమిటి? సో ఇప్పుడు వీళ్ళ గుట్టు బయటపడుతుంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయండి అన్నారు అనుకోండి, ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోద్ది కాబట్టి ఇవన్నీ కూడా పెద్దగా బయటికి రాకుండా ఉంటుందని చెప్పేసి అనుకోవాలా? పోనీ ఈ లిక్కర్ కుంభకోణంలో ఆయన పేరు అక్యూజ్డ్గా లేకపోతే ఓకే ఫైన్, బాగానే ఉండేదేమో. ఆల్రెడీ దానికి సంబంధించిన దాంట్లోనే ఆయన రిమాండ్ ఖైదీగా ఉండి మొన్న బయటకు వచ్చి మరలా ఇదే లిక్కర్ స్కామ్కు సంబంధించింది ఇట్లా జరిగింది, కల్తీ జరిగింది, అది కూడా వైసీపీ వాళ్ళు ఈ కల్తీ మద్యం అని మాట్లాడుతున్నారు చూసారా, ఇది చాలా విచిత్రంగా ఉంది. పైగా ఏ విధంగా ఇట్లా తయారు చేస్తారు, పర్మిషన్ లేవు ఏమీ లేవు అని చెప్పేసి అంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు కల్తీ మద్యం తయారు చేశారా? ఏ మద్యం తయారు చేశారు? ప్రజల్ని ఏ రకంగా హింస పెట్టారు అంటే మద్య ప్రియుల్ని ధరలు చూస్తే అధికం, నాణ్యత చూస్తే లోపం, చివరికి వాళ్ళు తాగుదాం అనుకున్న వాళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా చేశారు. మరి ఇప్పుడు ఈ mithun reddy cbi enquiry వెనకాల కారణం ఏంటి? ఇప్పుడు ఒకవేళ బెయిల్ వచ్చింది, నేను బయటకు వచ్చాను, నేను సేఫ్ అయిపోయాను, మిగతా వాళ్ళు ఏమైనా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటి? సో ఇక్కడ ఈ సిబిఐ ఎంక్వైరీ కావాలి అని ఏం అడగడం ఏంటి?
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా సరే వెనకాలండి లేఖ రాయమని చెప్పాడా? ఎందుకు చేశారని అనుకోవాలి? సో ఇక్కడ చాలా రకాలైన ఆలోచనలు అయితే తలెత్తుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఈ ములకల చెరువులో జరిగిన దాన్ని పైకి లేవనెత్తింది ఎవరు, అసలు ఎవరు బయట పెట్టారు? పోనీ వైసీపీ వాళ్ళు ఏమైనా సరే ఇదిగో ఇక్కడ అక్రమ మద్యం తయారు చేస్తున్నారు, ఇది కల్తీ మద్యం, దీనివల్ల చాలామంది ఆరోగ్యాలు క్షీణించాయి లేదా మరణించారు అని అని చెప్పేసి వెలుగులోకి వీళ్ళు తీసుకొచ్చి ఉంటే ఖచ్చితంగా వీళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. దాన్ని పట్టుకుంది ఎవరు? పోలీస్ శాఖ. మరి పోలీస్ శాఖ పట్టుకున్నది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వ అధికారంలో ఒకవేళ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఉన్నా కానీ ఎక్కడ ఉపేక్షించేది లేదు అనేదానికి నిదర్శనంగా కనపడుతుంది కదా కేసు. ఇప్పుడు ఆ టీడీపీకి సంబంధించిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని కావచ్చు, అలాగే ఇంకొక అతను కావచ్చు, వీళ్ళని సురేంద్ర నాయుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారు. అద్దెపల్లి జనార్దన్ అతన్ని అరెస్ట్ చేశారు కదా. సో ఇలా అరెస్టులు జరిగిన తర్వాత కూడా ఇక్కడ ఏదో జరుగుతుంది, సిబిఐ ఎంక్వైరీ జరపాలి అని చెప్పేసి అంటాం చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టే ఈ రకంగా వాళ్ళపైన ఎలిగేషన్స్ వచ్చినాయో లేదో ప్రూవింగ్ సంగతి తర్వాత పార్టీ పరంగా సస్పెండ్ చేశారు, చట్టపరంగా అరెస్ట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతమంది పైన ఎన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి, కానీ ఏ ఒక్కళ్ళ మీదైనా సరే పార్టీ పరంగా కానీ చట్టపరంగా కానీ చర్యలు తీసుకున్నారా? ఇప్పుడు ఆయన హిందూపురం మాజీ ఎంపీ ఉన్నాడు, ఆయన పేరేంటి, గోరంట్ల మాధవ్, ఆయన వీడియో బయటకు వచ్చింది, ఏమైనా చేశారా? చర్యలు తీసుకున్నారా? కనీసం దానిపైన ఇన్వెస్టిగేషన్ జరిపారా? పోనీ స్టేట్ గవర్నమెంట్ అయినా జరిపిందా? లేదు. ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన ఏం చేశారో మనకు తెలియదు ఏం కాదు. ఇలా ఎన్నో ఉన్న ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాల్సి వస్తే ఒక్క నాయకుడి పైన అయినా పార్టీ సస్పెండ్ చేయడం కానీ చర్యలు తీసుకోవడం కానీ జరిగిందా? అది కూడా ఎమ్మెల్సీ అనంతబాబుని ఎప్పుడు సస్పెండ్ చేశారు? విపరీతమైన డిమాండ్లు ఒత్తిళ్లు వచ్చిన క్రమంలో ఏదో తూతు మంత్రంగా సస్పెండ్ చేశారు, కానీ ఆయన పక్కన పెట్టుకుని తిరిగారు. కానీ ఇక్కడ ఆ ఈ సస్పెన్షన్స్కి సంబంధించి ఏ ఒక్కరైనా సరే కనీసం క్వశ్చన్ చేసే టైం కూడా ఇవ్వలే కూటమి ప్రభుత్వం, టీడీపీ పార్టీ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసేసారు. సో దానికి డిమాండులు లేవు, ఎవరేమీ ప్రశ్నించలేదు, అవకాశం కూడా ఇవ్వలా. కానీ ఇక్కడ సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి mithun reddy లేఖ రాశాడు. మరి అదే సిబిఐ ఎంక్వైరీ వేగంగా ఎందుకు జరపట్లా? ఇదే సిబిఐ నిబంధనలు ఉల్లంఘించేసాడు జగన్మోహన్ రెడ్డి ఆయనని చెప్పేసి ఆయన బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయట్లేదు? ఎందుకంటే బెయిల్ మీద వచ్చేటప్పుడు ఎన్నో కండిషన్ల మీద వస్తారు కదా, కండిషన్ బెయిల్.
ఎప్పుడు నేను చట్టాలను ఉల్లంఘించను, నియమ నిబంధనలకు లోబడి ఉంటాను అని చెప్పి చెప్పొచ్చినప్పుడు మరి ఈ సందర్భంలో ఈ సందర్భంలో చాలా సందర్భాల్లో ఆయన ఇష్టానురీతిగా మాట్లాడితే ఇవన్నీ చేశారు. మరి సిబిఐ ఎందుకు ఇంప్లీడ్ అయ్యి ఇంప్లీడ్ అవ్వడం కాదు, సిబిఐ ఎందుకని కోర్టుకు అప్రోచ్ అయ్యి బెయిల్ రద్దు చేయండి అని చెప్పేసి అడగట్లా? వైఎస్ వివేకానంద రెడ్డి హత్య అది ఏమైంది, ఇప్పటికి ఏమైందో తెలీదు. అది సిబిఐ ఎంక్వైరీ కదా. సిబిఐ అధికారులనే బెదిరించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిది. సో ఇప్పుడు మరలా ఎప్పుడైతే బెయిల్ వచ్చిందో రాగానే ఇమీడియట్గా లెటర్ రాయడం తప్పని నేను అన్నట్లా. ఇదే ఎంక్వైరీ దీంట్లోనే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా జరగాలి కదా. పైగా వాళ్ళ జిల్లాలో ఈయన ఎంపీగా ఉన్నాడు, ఎక్కడ ఈ తంబళ్ళపల్లిలో ములకల చెరువులో ఆ లిక్కర్ తయారీ కేంద్రం చిన్నది, ఓ చిన్న ఇంట్లో పెట్టారంట. అది కనీసం మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు? ఇదే ద్వారకానాథ్ రెడ్డి. ద్వారకానాథ్ రెడ్డి ఏమైనా నోరిప్పాడా? కనీసం ఆయన పట్టుకున్నాడా? ఏమిలే. పోలీస్ శాఖ పట్టుకున్న దాన్ని పట్టుకుని వీళ్ళకి అబ్బో ఇట్ట జరిగిపోతుంది అట్ట జరిగిపోతుంది అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇది ఇది ఎంత విచిత్రమైన పరిణామం చూడండి. సో ఇప్పుడు mithun రెడ్డి అడగడం తప్పు కాదు, కానీ వీటితో పాటుగా మిగిలినవి కూడా అడగాలి. అది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కావచ్చు, జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకోకు సంబంధించిన కేసు కావచ్చు, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా అని చెప్పేసి మరి దానికి రాయొచ్చు కదా. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇట్లా జరిగింది అని చెప్పేసి అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు కూడా గతంలో లేఖ రాశారు ఇదే అమిత్ షాకి, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరగాలని. మరి దానిపైన స్పందన లేదు. ఇప్పుడు మరి దీనిపైన ఏ విధంగా రియాక్షన్ ఉంటుందో తెలియదు. ఇక్కడ వైసీపీ వాళ్ళ గట్స్కి మెచ్చుకోవచ్చు. ఎలా ఉంటుందంటే అసలు చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా సిబిఐ ఎంక్వైరీ జరపండి అన్నారు చూసారా, నిజంగా జరపాలి, జరిపి బయట పెట్టాలి. అది కూడా ఎట్లా త్వరితగతిన ఒక టైం స్పాన్ పెట్టేయాలి. ఓ పదిహేను రోజులు నెల రోజులు, పదిహేను నెల రోజులు అంటే అవ్వదు కాబట్టి ఓ రెండు నెలలు పెట్టుకోండి. రెండు నెలలు పెట్టి ఎక్కడెక్కడ ఎవరెవరు ప్రమేయం ఉంది ఏంటి అనేది తేల్చేసి, అలాగే ఇది గత ప్రభుత్వ హయాం నుంచి ఏమైనా లింకులు ఉన్నాయా లేవా, ఎవరెవరు ఉన్నారు ఉంటే, ఇది ఆషామాషి బ్రెయిన్ కాదు, వీలైనంత వరకు ఎక్కడెక్కడ దోచేద్దాం అనుకునే బ్రెయిన్లో ఉన్న వాళ్ళే ఈ రకమైన పరిస్థితులకు తీసుకొస్తారు, ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. సో అది ఎప్పుడు రాలా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, అదే ప్ర ప్రభుత్వం ఏర్పడగానే ఇవన్నీ పుట్టుకొచ్చినాయి. అంటే దీని వెనకాల ఎవరు క్రిమినల్ బ్రెయిన్ ఉందంటారు? అంటే ఇన్ని లూప్ హోల్స్ ఉంటాయా, ఇన్ని రకాలుగా మనం ప్రజాసొమ్మును దోచేయొచ్చా? అది ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, ఇతరత్రా కావచ్చు. ఇసుకను చూస్తే జే జేపీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చేసారు, కానీ మనం తవ్వేసుకుని తవ్వేసుకుంటాం. Granites, quartz, silica, lime stone ఇలా ప్రతి ఒక్కటి లాగేసాం. ఈ లిక్కరు, లిక్కర్కి సంబంధించింది మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. లిక్కర్ మీద ఎందుకు ఫోకస్ చేశారంటే దాదాపుగా మెజారిటీ శాతం రెవెన్యూ ప్రభుత్వం నడపాలి అంటే లిక్కర్ నుంచే వస్తుంది.
సో అటువంటి లిక్కర్ని మన కంట్రోల్లో పెట్టుకుని మన జేబులో నింపుకుంటే మన పార్టీ ఇంకో నాలుగైదు ఎన్నికల వరకు కూడా డోకా లేకుండా అలా ఉంటుంది ఆర్థికంగా అనే ఉద్దేశం కాదంటారా? సో ఆలోచించండి. సో ఇప్పుడు mithun reddy వచ్చి భలే లేఖ రాశాడు అమిత్ షాకి అయితే మాత్రం, ఏ దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరగాలి. వీళ్ళు ప్రతిదానికి సిబిఐ ఎంక్వైరీ అడుగుతారు. వైఎస్ వివేకానంద రెడ్డి కూడా ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ అడిగాడు జగన్మోహన్ రెడ్డి, తర్వాత మళ్ళీ డ్రాప్ చేసుకొని మేమే చేస్తామన్నారు. అదేమైంది అంటే దానికి సమాధానం రాదు, అలా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ mithun reddy అమిత్ షాకి లేఖ రాయటం అంటే ఇది ఒక విధంగా షాకింగ్ న్యూస్ కానీ పేర్కొనాలి. మరి చూద్దాం ఆ లేఖకి ఆయన ఎలా స్పందిస్తారు, ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.